నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 680వ వినిపించే కథ VK 680 శ్రీమతి మాధురి వారణాసి గారి కథ సగటు ఆడ సగటు మగ. రచయిత్రి శ్రీమతి మాధురి వారణాసి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు ఆనందం గారు ఆవకాయ, అనసూయమ్మ గారు ఫోటోగ్రఫీ 425వ వినిపించే కథగా, శ్రీకారం 520వ వినిపించే కథగా వినిపించాను కదా. ఈ కథకు అర్థవంతమైన ముఖ చిత్రాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్గా చిత్రీకరించిన మిత్రులు రచయిత శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. సీతమ్మగారి మనసు మనసులో లేదు. బాధ, గుబులు, అవమానము, చేతకానితనము, కాదు కాదు ఇంకా ఎన్నో రకాల చెప్పలేని ఫీలింగ్స్. పెద్దదే అయినా చిన్న విషయం ఆ ఉదయం జరిగింది. కథలోకి వస్తే రామయ్య గారు సీతారత్నం గారు దంపతులు. రామయ్య గారికి రాముడి పోలికలేవీ లేవు, కానీ కోపిష్ఠి మనిషి, ప్రథమ కోపం. అలా అని త్వరగా చల్లారదు, కాష్టంలా కాలుతూ ఉంటుంది పూట నుంచి రోజులు, నెలల వరకు. మంచి చెడు చెప్పేవారు ఎప్పుడూ చెప్పనే లేదు, ఇక ఇప్పుడు చెప్పేవారు లేరు. ఏవో చదువులు అవగొట్టుకుని తండ్రి చూసిన సంబంధం చేసుకుని ముంబైలో ఉండే కూతురు, IT ఉద్యోగంలో ఉన్న కొడుకు, కోడలు. కోడలు ఉద్యోగం చేయవద్దన్న ఒప్పందంతోనే కూతురికి సంబంధం కుదిరింది. కూతురు కూడా ఇష్టంగానే ఒప్పేసుకుంది. అల్లుడికి రిజర్వ్ బ్యాంకులో మంచి పోస్టే. కూతురికి ఈయన కోపం ఓ పిసరంటింది. చప్పున మాటనేసి ఆనగా సర్దుకుంటుంది. ఏదో పురిటికి వస్తే రెండు పురిళ్ళు పోసేసి ఐదో నెలలో దిగబెట్టి ఒక నెల రోజులు ఉండి వచ్చేవాళ్ళు రామయ్య సీతమ్మ గారు. సీతమ్మ గారికి పెద్దగా మాట్లాడే అవసరం కల్పించలేదు రామయ్య గారు. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో యూడీసీగా రిటైర్ అయ్యారు. వెనక ముందు ఆస్తులేవీ లేవు. పొదుపుగానే ఉండి పిల్లల్ని చదివించి పిల్లల పెళ్లిళ్లు చేసేసరికే సరిపోయింది. ఇప్పుడేదో కాస్త పెన్షన్ వస్తుంది, కొడుకింట్లోనే ఉంటున్నారు. ఆ పెన్షన్లో సగం బ్యాంకులో వేసి సగం కొడుకు చేతికిచ్చేస్తాడాయన, చేతి ఖర్చులకి కొద్ది మొత్తం ఉంచుకుని.
కొడుకు కోడలు IT ఉద్యోగులే. కోడలికి పని చేయించుకునే వీలు తెలుసు. సీతమ్మ గారికి తమ పరిస్థితి తెలుసు కాబట్టి గుట్టుగానే గడుపుకుని వస్తోంది. ఈ మధ్యనే ఆవిడికి 60లు దాటాక ఓపిక ఉండటం లేదు, చేయలేకపోతోంది. ముఖ్యంగా మనవల బాధ్యత. ఒకడు 4 ఏళ్లవాడు, ఒకత్తి 2 ఏళ్లది. సహజంగానే పిల్లలు మా అమ్మ తాతలకే బాగా మాలిమయ్యారు. రామయ్య గారు కూడా పిల్లల్ని చూస్తారు, కానీ కొంతవరకే. ఆయనకి టీవీ సినిమాలో పడితే పక్కన ఎవరేమైపోయినా పట్టదు. అలాంటప్పుడే సీతమ్మ గారికి విసుగు. కానీ ఏం చేయగలదు? ఏదైనా అందో ఎదురు ఆయనకే కోపం వస్తుంది. చూడక చూడక నేను సినిమా చూసినప్పుడే పిల్లల పని చెప్తావు అని ఓ 4 రోజుల పాటు సినిమాలు చూడటం మానేస్తాడు. వంటలు బాలేవని విసుక్కుంటాడు. 4 రోజులే, మళ్ళీ యథా రామయ్య తథా కోపం. ఎందుకొచ్చిన గోల? ఇంత వయసొచ్చాక కోడలు ఎదురకుండా తామిద్దరూ గొడవ పడటం బాగోదని సీతమ్మే తగ్గుతుంది. అందరికీ తెలుసు రామయ్య గారి సంగతి. పట్టి పట్టించుకోనట్టు వదిలేస్తారు. పైపెచ్చు తల్లినే ఆయన సంగతి తెలుసు కదమ్మా, నువ్వే మాట్లాడకుండా ఉండాల్సింది అని స్వతంత్రంగా అనేస్తారు. ఏ మాట ఏ పని నచ్చదో తెలిస్తే మానేస్తుంది. ఎప్పుడు దేనికి ఎందుకు ఎలా ఎన్ని రోజులు కోపం వస్తుందో తెలియని మనిషితో నిత్యం సీతమ్మకి అగ్ని పరీక్షే పాపం. అసలు ఈరోజు నే లేచిన వేళ మంచిది కాదు అనుకుంటూ అసలేం జరిగిందో ఓసారి రివైండ్ చేసుకుంది. కోడలు చపాతీలు కూర చేసుకుని బాక్సుల్లో సర్దేసుకుంటుంది. తను కాఫీలు టిఫిన్ల సంగతి చూస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆఫీసులకు వెళ్ళి కలిసి వస్తారు. వచ్చేసరికి 8 అయిపోతుంది. ఆలోగా మనవణ్ణి బతిమాలి బామాలి బుజ్జగించి లేపి బ్రష్ చేయించి పాలు పడితే రామయ్య గారు స్నానం చేయించి స్కూల్ డ్రెస్ వేస్తారు. అప్పటికి ఒక టిఫిన్ బాక్సు, ఒక లంచ్ బాక్సు వాడికి రెడీ చేస్తారు సీతమ్మగారు చంకలో మనవరాలను వేసుకుని. అది ఆవిడ్ని వదలదు. పుట్టినప్పటి నుంచి ఆవిడ అలవాటయ్యే మరి. మనవణ్ణి రామయ్య గారే బండి మీద స్కూల్లో దింపి వస్తారు. ఈలోగా చంటిదానికి స్నానం పానం చేయించి దానికి టిఫిన్ పెడతారు సీతమ్మగారు. రామయ్య గారు వచ్చాక ఆయనకి టిఫిను, తను ఈ గ్యాప్లో ఎప్పుడో టిఫిన్ తినేస్తారు, షుగర్కి బీపీకి మందులేసుకోవాలని. ఇంకా స్నానం, దేవుడికి దీపం పెట్టి వంట మొదలు పెడుతుంది. అందరికీ కూర, పప్పు, పచ్చడి, చారు ఇలా కనీసం 3 ఐటమ్స్ అయినా కంపల్సరీ ఉండాల్సిందే. కాస్త దేవుడికి 4 పూలైనా పెట్టి దీపం పెట్టండి, ఆలోగా కూర తరుక్కుంటాను అంటే నెలలో 4 రోజులు దీపం పెట్టి నెలంతా తానే పూజలు చేసినంత బిల్డప్ ఇస్తాడు భర్త. దానికే సంతోషం ఆవిడికి. ఈలోపు పిల్ల మళ్లీ నిద్రకు వచ్చేస్తుంది. ఆయన దగ్గర అస్సలు పడుకోదు. ఎక్కడ పని అక్కడే ఆపి తను పడుకోబెట్టాల్సిందే.
కాస్త టీవీ సౌండ్ తగ్గించండి మొర్రో అని తను మొత్తుకోవాల్సిందే. వంటై కాసేపు మనవరాలి పక్కన నడుం వాల్చేసరికి ఒక్కో రోజు అదే త్వరగా లేచేస్తుంది. లేదంటే ఏ కొరియరనో చాకలనో బెల్ మోగుతుంది. ఇంకా లేదంటే రామయ్య గారికి ఆకలేసేస్తుంది. ఆయన అన్నం పెడతావా అన్నారంటే అన్ని క్షణాల్లో అమిరిపోవాల్సిందే, దగ్గరుండి వడ్డించాల్సిందే. ఆయనకు వడ్డిస్తూనే పిల్లకి అన్నం పెట్టేస్తుంది. అప్పుడు తను తింటుంది. తిని లేచేసరికి ఈ పిల్ల పని పెడుతుంది. టేబుల్ సర్ది ఏ పేపరో చూద్దామనే టైంకి మనవడు వచ్చేస్తాడు. వాడి లంచ్ బాక్స్ చూసి స్కూల్లో సరిగా తినకపోతే వాడికి అన్నం కలిపి పెడుతుంది. లేదంటే ఏ పళ్ళు కోసి పెట్టడమో బిస్కెట్ల భాగవతం, అన్నా చెల్లెళ్ల గోల ఉంటాయి. టీ టైం అయిపోతుంది. పిల్లల పాల టైము, తోమిన గిన్నెలు సర్దడం, రాత్రికి తామిద్దరికి టిఫిన్కి ఏమున్నాయో చూసుకోవటం, కొడుకు వాళ్ళకి కుక్కర్లో వేడిగా అన్నం వండటం. రాత్రి వచ్చాక పిల్లల్ని వాళ్లే చూసుకుంటారు. కానీ ఈ పిల్లలు వెళ్ళాలి కదా. ఒకవేళ వెళ్ళినా వాళ్ళ ఫోన్ కబుర్లు తెమలవు. చిన్నదానికి తమతో పాటే టిఫిను అన్నము తనే పెట్టాలి. సరే, అదై తన మందులు వేసుకుని మొగుణ్ణి మందులేసుకోమని హెచ్చరించి, లేదంటే తన ఆరోగ్యం మీద ఆవిడికి శ్రద్ధ లేదని అలుగుతాడాయన. మరి తన ఆరోగ్యం సంగతి ఎవరికో అర్థం కాదు. పిల్లని పక్కలో వేసుకుని పడుకుంటే అది ఆవిడ్ని ముప్ప తిప్పలు పెట్టి పాటలు పాడించుకుని ఎప్పటికో నిద్రపోతుంది. ఈవిడికి నిద్రపట్టి ఓ గంట పడుకోగానే లేచి పిల్లకు పాలు పట్టాలి. అది ఆ టైంలో పేచీ పట్టదు, తాగేసి పడుకుండిపోతుంది. మళ్ళీ ఈవిడికి ఎప్పటికి నిద్రపడుతుందో దేవుడికే ఎరుక. అలాంటప్పుడు ఆవిడికి తన పుట్టిల్లు, పరిస్థితులు, తన గుర్తింపు లేని జీవితం, పిల్లల మీద ఆధారపడ్డ జీవితం గుర్తొచ్చి బాధ వేస్తుంది. ఈ వయసులో కాస్త ఇద్దరికే వంట, దేవుడు, పూజ, టీవీ, ఓ గుడి, ఓ యాత్ర టైపులో తన జీవితం ఉంటే బాగుండును అన్న చాలా చాలా మామూలు కోరిక. అంతలోనే అయ్యో పిల్లలకి ఇప్పుడే కదా అవసరం, పిల్లల దగ్గర ఉండటం ఇదొక అదృష్టం అని సరిపెట్టుకుంటుంది. కానీ రామయ్య గారి కోపమే ఒక్కొక్కసారి ఆవిడకి ఎక్కడ లేని ఉక్రోషం కలిగిస్తోంది. పెద్దదవుతూ కూడా వాస్తవంలో ఎందుకు బతకలేరు అన్న బాధ, తను ఒక మనిషేగా అన్న ఆవేదన, నేను చస్తే గానీ ఈయనకి తెలిసిరాదు అన్న కచ్చి వచ్చేస్తాయి. ఇదిగో ఈరోజు సంఘటన మళ్ళీ మళ్ళీ అదే ఆలోచనని కలిగిస్తోంది. పొద్దున్న తన హాల్లో కూర తరక్కుని వంటింట్లోకి వెళ్ళి వంట చేసుకునే పనిలో ఉంది. ఉన్నట్టుండి పిల్ల కనపడలేదు. భర్త కోసం చూస్తే ఇంట్లో లేడు. అదిరిపోయే గుండెలతో దడదడలాడుతూ మేడ మీదకెళ్ళింది. అక్కడా లేదు. గట్టిగా మైత్రి మైత్రి అంటూ పిలుస్తూ మెట్ల మీదుగా కింద ఫ్లోర్కి వెళ్ళింది. ఆ కారిడార్లోనూ లేదు. ఇంకో ఫ్లోర్ దిగింది. అమ్మయ్యా, ఊపిరి పీల్చుకుంది. మైత్రి అక్కడున్న చిన్నపిల్లల్ని చూస్తూ నుంచుంది. రానని ఏడుస్తూ ఉన్నా ఎత్తుకుని ఆ హడావిడిలో లిఫ్ట్లో రావచ్చని కూడా తోచగా మెట్ల మీదుగా పిల్లని ఎత్తుకుని పైకొచ్చింది.
అప్పటికే లిఫ్ట్ దగ్గర రామయ్య గారికి ఎదురింటాయనని చెబుతున్నాడు, తన మనవరాలు కనపడక వెతకడానికి వెళ్ళిందని. ఇంకా రామయ్య గారు ఎక్కడా ఏమిటి అనేది చూసుకోకుండా సీతమ్మ గారిని, ఏం చూసుకోవద్దా, అంత ఘనం పని ఏం చేస్తున్నావు అంటూ అరిచాడు. ఆవిడ వగర్పుతో గొంతు పిడచకట్టుకుపోగా అవమానంతో గబగబా లోపలికొచ్చేసి గ్రిల్ డోర్ వేసి దాన్ని దింపి ఫ్రిడ్జ్లో నీళ్లు గటగటా తాగి వంటింట్లో మాడిపోతున్న గిన్నెలున్న స్టవ్లాపి కుర్చీలో కూలబడ్డారు. వణికిపోతున్నారు. లేచిన వేళేమో పిల్లకేమైనా అయితే తన బాధ్యతలు కాదా, అయినా గ్రిల్ డోర్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఈయన నాకు చెబితే కదా నేను లాక్ చేసుకునేది. ఈయనకు ఎన్నిసార్లు చెప్పినా ఇదో మాయరోగం, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవటం. ఎందుకు చెప్పరు అని నిలదీస్తే ఎందుకు చెప్పాలి అని ఎదురు నిగదీస్తారు. పిల్ల ఉందన్న ఇంగితం లేదాయి. తనే కళ్ళల్లో ఒత్తులేసుకుని చిన్న శబ్దమైనా పిల్లల్ని కాసుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఎదురింటాయంతో సోది పూర్తయి నెంపాదిగా ఆయన వచ్చారు. నేను బయటే ఉన్నాగా, తలపేశావే ఈ కాసేపట్లో అని విసుక్కుంటూ డోర్ లాక్ చేయకుండానే లోపలికి వచ్చారు. మండిపోయింది సీతమ్మగారికి. మీరే తలుపు తీసి వెళ్ళిపోయారు, వంటింట్లో ఉన్నదాన్ని నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు ఇంతైనా కూడా మీరు డోర్ లాక్ చేయలేదు చూసుకోండి, చంటి పిల్లలున్న ఇల్లు ఇది, ఉక్రోషంగా అరిచారావిడ. అంతే, ఆయన తప్పు ఎత్తి చూపించేసరికి ఇక ఆయన మొదలుపెట్టారు. వండావులే మహా వంట అంటూ పుట్టు పూర్వోత్తరాలు ఎత్తి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టసాగారు. అవాక్కైన ఆవిడ ఏడుస్తూ వంటింట్లోకి వెళ్ళిపోయి వంట పని చూసుకోసాగారు. రామయ్య గారు అంతటితో ఊరుకోక కొడుక్కి ఫోన్ చేసి భార్య అశ్రద్ధ గురించి చెప్పేశారు. అది విన్న ఆవిడికి అవసరమా, ఇంటికొచ్చాక నింపదిగా చెప్పచ్చు కదా అనిపించి అదే మాట ఆయనతో అంటే, నా టెన్షన్ నీకేం తెలుసు, పిల్లకేమైనా అయితే అరిచారు కోపంగా పిల్లనెత్తుకుని ముద్దు చేస్తూ. హతాశురాలైపోయింది సీతమ్మగారు. అంతా కలిపి 5 నిమిషాలు. 200 ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంటు, సీసీ కెమెరాలు, గూర్ఖాలు, వాచ్మెన్లు ఉన్న ఇంట్లో ఏమైపోతుంది పిల్ల? కంగారు పడకూడదని కాదు, వెంటనే చూసుకుంది కదా. అప్పటికీ మొబైల్ పట్టుకునే వెళ్ళింది. ఆ ఫ్లోర్లో కూడా కనపడకపోతే సెక్యూరిటీని అలర్ట్ చేయాలని. ఈయన ఆయన తప్పు ఒప్పుకోలేదు సరికదా, కారిడార్లో నన్ను నానా మాటలు అని చాలదు అన్నట్టు నింపాదిగా ఇంట్లోకొచ్చి కసితీరా తనని తిట్టి ఆపై కొడుక్కి బొంబాయిలో ఉన్న కూతురికి కూడా చెప్పేసి, రామచంద్ర ప్రభో నిట్టూర్చింది. కళ్ళ వెంట నీరు కారిపోతోంది. అలానే ఎలానో వంట ముగించింది. కొడుకు కోడలు ఆదరాబాదరాగా ఇంటికొచ్చేశారు. కోడలు కొంపలంటుకుపోయినట్టు కూతుర్ని ఒళ్ళో పెట్టుకుని ముద్దులాడుతూ తన కేసు చూసిన చూపు, భగవంతుడా! కొడుకు తండ్రికి భార్యకి కంగారు పడద్దు, ఏమీ అవలేదుగా అని నచ్చచెప్పి బెడ్రూంలో ఉన్న తల్లి దగ్గరికి వచ్చాడు. కొడుక్కి మొహం చూపించలేకపోయింది ఆవిడ. తన మీద నమ్మకంతోనే కదా పిల్లల్ని వదిలి వెళ్తారు.
అమ్మా పిలిచాడు. కొడుకు పక్కన కూర్చుని చెయ్యి పట్టుకుని, నాన్నే బయటికి పెడుతూ చెప్పలేదురా అంది. అవునా, పోన్లేమ్మా, నువ్వు వెంటనే చూసుకున్నావుగా, రిలాక్స్గా అనేసరికి మరింత దుఃఖం వచ్చింది. సాయంత్రం 7 అయ్యేసరికి సీన్ మొత్తం మారిపోయింది. కూతురు ఫోన్ చేసి కోపంగా ఓ క్లాస్ పీకింది. పిల్లల్ని ఎలా చూడాలో వియ్యపురాలు, కోడలి అక్క, వదిన సన్నాయి నొక్కులు నొక్కారు. తన ఫోన్ అయితే ఎతకపోను, కోడలు తన ఫోన్ పట్టుకొచ్చి మా అమ్మ అని ఇస్తే ఎలా కాదనగలదు? అయినా ఇప్పుడేమంత కొంపలుండుకుపోయాయని. కాలొచ్చిన పిల్ల తలుపు తీసి ఉండేసరికి బయటికి వెళ్ళడం సహజం. అదృష్టం వెంటనే చూసుకున్నాం. దానికి ఇంత రాద్ధాంతమా? అసలు తనని ఏమనుకుంటున్నారు? ఇంత హడావిడి చేసేసిన గురువింద గింజ మొగుడి మీద మొదటిసారి అసహ్యం వేసింది. ఇన్నాళ్ళు జాలే, అదిప్పుడు అసహ్యంగా మారిపోయింది. ఎంత అవమానించడమా భార్యని, అది ఆమె తప్పేమీ లేకుండా. సీతమ్మగారు బెడ్రూంలోంచి బయటికి రాలేదు. ఎప్పుడూ సర్దేసుకుని మామూలుగా ఉండే ఆవిడ మనసు మొండికేసింది. ఒళ్ళు కూడా కదలనని మొరాయించింది. జరిగిన పనికిమాలిన గోల తలుచుకుంటే అవమానం. అదొక్కటే సీతమ్మగారి మెదడులో. కోడలు కుక్కరు కూడా పెట్టలేదు. పిల్లల్ని చాక్లెట్టు బిస్కెట్లు పెట్టి ముద్దు చేసేస్తోంది. తండ్రి కోపం తెలిసి మీరే తలుపు తీసేసి వెళ్ళారు కదా నాన్న అని అడగలేకపోతున్నాడు కొడుకు. భార్యగా చెబితే తలుపు ఎవరు తీశారన్నది కాదు, నా కూతురు బయటికి వెళ్ళిపోయిన విషయమే నాకు బాధ అనేసింది. మూర్ఖులు అని తలపట్టుకున్నాడు కొడుకు. చూసి చూసి అందరికీ దోశలు ఆర్డర్ పెట్టాడు. తల్లి తినను అంది. అలా కాదని తను అక్కడే కూర్చుని ఆవిడ్ని తినమని తను తిన్నాడు. మంచినీళ్లు మందులు గదిలోకే ఇచ్చాడు. చూస్తున్న రామయ్య గారికి గుర్రుగా ఉంది. చెప్పేసి ఉంటుంది తనే తలుపు తీసిన విషయం అనుకుంటూ దోశ తినేసి అసహనంతో టీవీలో ఏదో ఛానల్ పెట్టుకుని అన్యమనస్కంగా కూర్చున్నాడు. మనసుకు తెలుస్తోంది తప్పు తనదే అని, భార్యని అనకూడని మాటలు అన్నాడని ఒప్పుకోవడానికి అహం అడ్డొస్తోంది. సీతమ్మ పడుకుంటాను నువ్వెళ్ళు అని కొడుకును పంపేసింది. అప్పుడు కూడా కోడలి వల్ల కొడుక్కి కష్టమని తెలిసే 11 అయ్యాక పిల్లిలా రామయ్య వచ్చి గదిలో తన మంచం మీద పడుకుని ఓ అరగంటలో గుర్రు పెట్టసాగారు. సీతమ్మగారి మనస్సు మనస్సులో లేదు. కొడుకుని తలుచుకున్నారు, అతని ప్రేమను తలుచుకున్నారు. అయినా మనసు కరగడం లేదు. వెనకాల అమ్మా అనడమే కాని తల్లి తరఫున చస్తే తండ్రితో మాట్లాడరు. వాడు మగాడే, బాధ అంతే. మందుల బాక్స్ ఓపెన్ చేశారు.
ఆగొచ్చు, ఇంత చిన్న విషయానిక అనిపించచ్చు, గట్టిగా దెబ్బలాడొచ్చు, తిరగబడచ్చు, లేదంటే ఇదే లైఫ్, ఇలానే టెన్షన్తో జీవించవచ్చు. చేతులారా ప్రాణం తీసుకోకూడదు, పాపం. అయినా ఆవిడికి ఆయుష్ తీరిపోయింది. ఈ విధంగా అవే స్త్రీ హార్మోన్లు. ఆగకుండా గుర్రు పెడుతూ ప్రశాంతంగా ఏమీ జరగనట్టు నిద్రపోతున్నారు రామయ్య గారు. ఎందుకంటే పడుకునే ముందు తన తప్పు ఒప్పుకుందామా అని అనుకున్నారు. కానీ సర్దుమణిగిపోయింది కదా, రేపటి నుంచి తనకి తలుపేసుకోమని చెప్పి బయటికి పెడితే సరి అని సరిపెట్టేసుకున్నారు. అవే మగ హార్మోన్స్. అంతు దరి లేని కథలు వెతలు. 680వ వినిపించే కథ VK 680 శ్రీమతి మాధురి వారణాసి గారి కథ సగటు ఆడ సగటు మగ విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.